హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు వీడియోలో నా బిజీ మార్నింగ్ రొటీన్ అయితే షేర్ చేస్తున్నాను. ఈరోజు ఉదయమే అయితే ఊరి నుండి అయితే ఇక్కడికైతే వచ్చాను. మార్నింగ్ ఇక్కడికి వచ్చేసరికి టైం అయితే ఫైవ్ ఫార్టీ అయితే అయింది. ఇంకా ఈరోజు మార్నింగ్ అంతా బిజీ బిజీగా అయితే ఉండబోతుంది. ఎందుకంటే ఈరోజే ఇద్దరిని అయితే స్కూల్కి కూడా పంపిద్దాం అనుకుంటున్నాను. వెళ్ళినా కూడా జస్ట్ ఒక వన్ అవరే అయితే ఉంటుంది. ఈరోజు మంచి రోజు అన్నారనేసి ఇంకా ఈరోజు అయితే పంపిద్దాం అనుకుంటున్నాను. ఇంకా వచ్చేసరికి ఇల్లంతా అయితే ఇలా ఉంది. ఇంకా లగేజ్ అంతా అయితే ఇక్కడైతే పెట్టేసాము. ఫ్లోర్ అంతా నీట్గానే ఉంది, కానీ కొద్దిగా బూజు దుమ్ము అలా అయితే ఉంది. ఇలా ఉండడం కూడా కొంచెం బెటరే అనిపిస్తుంది. ఎందుకంటే నేను వెళ్ళి కూడా టూ మంత్స్ అయిపోయింది కాబట్టి ఇంకా ఇలా ఉండటంలో కామనే కదా. ఇంట్లో ఎంతైనా లేడీస్ ఉంటేనే వర్క్ అయితే అవుతుంది కదా. ఇంక ఈరోజు మార్నింగ్ అయితే వచ్చి రాగానే అయితే ఫస్ట్ అయితే టిఫిన్ కోసం అయితే ఈ పెసరపప్పును అయితే నానబెట్టేశాను. ఒక వన్ అవర్ నానబెట్టేస్తే మనకి ఈ పెసరపప్పు అయితే తొందరగా నానిపోతాయి కదా. ఇంకా ఇక్కడ పెసరట్టు వేయడం కోసం అయితే నానబెట్టాను. ఇంట్లో కూడా ఏమి సరుకులు అయితే లేవు. ఈరోజు అయితే వెళ్ళి తీసుకొని రావాలి. ఈ పెసరపప్పు ఒక్కటి ఉంటే అయితే నానబోసాను. చూసారు కదా, చిమ్నీ కూడా అంత దుమ్ము దుమ్ము ఉంది. అలాగే కప్బోర్డ్స్ అన్నిటికీ కొద్దిగా జిడ్డు జిడ్డుగా అలాగా అయితే అయ్యింది. ఇంకా వీటిని కొద్దిగా వంట సోడా నిమ్మరసం వేసి క్లీన్ చేస్తే బాగా అయితే వస్తాయి కదా. ఇంకా లోపల కూడా కప్బోర్డ్స్లో కూడా అయితే మొత్తము గజిబిజిగా అయితే అయిపోయాయి. ఇంకా ఇలాగ అయితే ఉంది మొత్తము. ఇంకా ఇక్కడైతే నేను బ్యాగ్స్లలో నుంచి అయితే మామిడికాయ పచ్చడి అయితే ఉంది బ్యాగ్లో, దాన్ని అయితే ఓపెన్ చేసేస్తాను. ఎందుకంటే మళ్ళీ పక్క వాటికి కూడా మొత్తం నూనె ఏమన్నా కారిపోయిందేమో చెక్ చేసుకోవాలి కదా. ఇంకా ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ అయితే పెసరట్టు అయితే వేసేస్తున్నాను. ఇంకా ముందే అయితే మా బుడ్డోళ్ళిద్దరికీ అయితే స్నానం కూడా అయితే చేపిచ్చేసాను. ఇంకా టిఫిన్ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా దీనిలోకి కాంబినేషన్ అయితే నేను మామిడికాయ పచ్చడిని అయితే వేస్తున్నాను. నాకైతే చాలా ఇష్టము ఈ రెండింటి కాంబినేషన్ కూడా. మీకు కూడా ఇష్టమేనో కాదో కామెంట్ అయితే చేయండి. ఇంకా ఇలాగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది.
నుండి.
వచ్చి రాగానే ఒక గంట సేపు అయితే పడుకుందాం అనుకున్నాను, కానీ ఎందుకో నిద్ర అయితే వచ్చి చావలేదు. ఇంకా ఇక్కడైతే చూస్తున్నారు కదా, స్పూన్తోనే అయితే తిప్పేస్తున్నాను. అట్లా కాడ ఎక్కడేసారో అయితే కనపడలేదు. ఇంకా ఇలాగ టిఫిన్ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా తర్వాత ఈ లగేజ్లో ఉన్న అన్నిటినీ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఈ గ్రీన్ కలర్లో ఉంది కదా, ఇదైతే కరివేపాకు. అలాగే పిండి వంటలో అయితే కారపూస, ఇంకా అలాగే చిట్టి కాజాలు అయితే ప్రిపేర్ చేసింది. ఇంకా అవైతే తీసుకొని వచ్చాను. చిట్టి కాజాల రెసిపీని అయితే ముందు వీడియోలో అయితే నేనైతే షేర్ చేశాను. ఇంకా దీంతో పాటు కొద్దిగా సొంటి పౌడరు, సొంటి పౌడరు మనకు చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా తింటారు కదా.
కొద్దిగా తింటే సరిపోతుంది, బాగా పైత్యం తగ్గేసి అరుగుదల బాగా అవుతుంది కదా, దానికోసం అనేసి సొంటి పొడి కూడా అయితే తీసుకొని వచ్చాను. ఇంకా అలాగే మామిడికాయలు వీటన్నిటిని అయితే తీసుకొని వచ్చాను. ఇంకా ఇంటి దగ్గర అయితే హెన్నా పౌడర్ని అయితే ప్రిపేర్ చేసాము, అది కూడా తెచ్చాను. ఇంకా అలచందలు అలాగే తెల్ల గుగ్గులు వీటన్నిటిని అయితే తీసుకొని వచ్చాము. ఇంకా మామిడికాయలు వీటన్నిటిని అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేయాలి. ఇంకా అలాగే వీటిని కూడా అయితే సర్దుకోవాలి. ఫస్ట్ మామిడికాయ పచ్చడి ఎక్కడ కారుతుందా అనేసి దాన్ని అయితే ఓపెన్ చేసి చూశాను. లీక్ అయితే ఎక్కడ కాలేదు, మంచిగా అయితే ఉంది. కొద్దిగా నూనె అయితే ఇంకా తగ్గించింది మా అమ్మ వచ్చేటప్పుడు, ఏమన్నా లీక్ అవుతుందేమో అనేసి, ఏమవ్వలేదు. ఇంకా తర్వాత అయితే నేను కూడా కొద్దిగా ఫేస్ వాష్ అలా చేసుకునేసి స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇద్దరిని అయితే తీసుకొని వెళ్ళాము. ఇంకా వాళ్ళు ఈరోజు అడ్మిషన్ అయితే ఆల్రెడీ తీసుకున్నాం, కానీ బుక్స్ అవన్నీ అయితే తీసుకొని వచ్చేసాము. జస్ట్ ఒక వన్ అవర్ సేపు అయితే వాళ్ళు అక్కడే ఉన్నారు. ఇంకా ఏమైనా డాక్యుమెంటేషన్ ఉంటుంది కదా, ఫొటోస్ ఇవ్వడము, మన అడ్రస్ అవన్నీ అయితే రాసాము. ఇంకా అలాగే యూనిఫామ్స్ ఇవన్నీ అయితే తీసుకొని వచ్చాము. మా బుడ్డిది ఏడుస్తుంది అనుకున్నాం, కానీ మేము పక్కకు వెళ్ళినా ఒక టెన్ మినిట్స్ కూడా ఏం ఏడవట్లేదు. హ్యాపీగా వాళ్ళతోటి కూర్చొని నవ్వుకుంటూ ఆడుకుంటూ అయితే ఉంది. తనకంటే ఆల్రెడీ మా శాస్త్రాన్ని తీసుకొని వస్తూ ఉంటాం కాబట్టి అర్థమై ఉంటుంది మేబీ ఎట్లానో మా మమ్మీ వాళ్ళు వస్తారనేసి. ఇంకా అలాగే లంచ్ బాక్స్లు అవన్నీ అయితే తీసుకొని వచ్చాము. తర్వాత ఇంటి దగ్గర ఉన్న చెట్లను అయితే చూస్తున్నాను ఎలా ఉన్నాయా అనేసి. మార్నింగ్ అయితే ఒకసారి చూసేసాను. ఇంకా ఇదైతే పుదీనా. నేను వెళ్ళేటప్పుడు ఒక చిన్న వేరు ఉండింది, ఆ వేరు ఇంత అయితే అయింది. అలాగే మనీ ప్లాంట్, కనకాంబరాల చెట్లు, మల్లె చెట్లు అన్నీ పెరిగాయి. ఇంకా ఇక్కడ నేను శంకు పుష్పాలు అయితే వెళ్ళేటప్పుడు వేశాను. వచ్చేసరికి ఇలా అయితే అయ్యాయి. అంటే నాకు తెలిసి మేబీ ఇది విత్తనం వేశాక ఒక వన్ మంత్ దాకా అయితే రాదనుకుంటాను మొలక, వన్ మంత్కి అయితే వచ్చాయి. ఇంకా అలాగే ఇక్కడైతే పాలకూర అయితే ఇదంతా పాడైపోయింది, అందుకే పీకేశాను. ఇంకా అలాగే ఇక్కడ చామంతి కూడా అయితే చాలా హైట్ అయితే పెరిగింది. కింద ఉంది కదా అంత ఉండింది, అలాంటిది ఇప్పుడైతే బాగా ఫుల్ హైట్ అయితే అయిపోయింది. ఇంకా పక్కన ఇంకో దాంట్లో కూడా అయితే పాలకూరే ఉంది. మనీ ప్లాంట్ కూడా అయితే బాగా స్ప్రెడ్ అయితే అయిపోయింది. మొత్తం అయితే ఇలాగా తాడైతే కట్టేసాము. అలాగే తులసమ్మ కూడా బాగా పెరిగింది. ఫుల్ హ్యాపీ. మొక్కలు అయితే మాత్రం చాలా బాగా పెరిగాయి. ఇంకా ఇవన్నీ చూసుకునేసి కొద్దిగా వాటర్ వేసిన తర్వాత అయితే ఇక్కడ నేను ఆల్రెడీ తెచ్చాను కదా కారపూస అలాగే కాజాలు, వీటన్నిటిని అయితే ఇలాగ బాక్స్లో అయితే సర్ది పెట్టేస్తున్నాను. ఇంకా వీటిని కాకుండా మిగతా వాటిని కూడా అయితే ఎక్కడక్కడైతే పెట్టేసుకోవాలి క్లీన్ చేసేసి.
ఇంకా ఇలాగ అయితే మొత్తం అయితే సర్దేశాను. ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే ఇలాగ బిజీ బిజీగా అయితే గడిచిపోయింది. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe to our channel. Bye bye.